ప్రస్తుతం లైవ్లో కళ్యాణ్ అలానే తనూజ మధ్య ఓ సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే కళ్యాణ్ ఒక్కడే ప్లేట్ పట్టుకొని తినడానికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో కళ్యాణ్ వెనకే తనూజ లోపలికి వచ్చి కిచెన్లో ఏంటి కళ్యాణ్ కోపంగా ఉన్నావా అని అడిగితే దేనికి కోపం అని అడుగుతాడు కళ్యాణ్. ఆ మాటకి లేదు తిందాం అని కలిసి తిందామని వెయిట్ చేస్తుంటే నువ్వు ఒక్కడవే ప్లేట్ పట్టుకొని వెళ్ళిపోతున్నావు కదా, అది కోపమా ఏంటి అని అడుగుతున్నానంటే లేదు నేను కూడా నీకోసమే వెయిట్ చేస్తున్నాను, నువ్వు వస్తే ఇద్దరం కలిసి తిందామని అనేసరికి తనూజ అవునా అందరం వస్తే కలిసి తిందామని అనుకొని నేను వెయిట్ చేస్తున్నాను కళ్యాణ్, సరే వెళ్ళి సుమ్ముని అడిగి పెరుగు తీసుకొని రా నా కోసం అని చెప్తుంది. ఇక ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి సుమ్ము దగ్గర పెరుగు తీసుకొని కళ్యాణ్ వస్తూ ఉంటే ఇక తనూజ ఆ పెరుగుని తీసుకొని ఇక మళ్ళీ సుమ్ము దగ్గరికి వెళ్ళి సుమ్ము సుమ్ము నాకు ఇంకొంచెం పెరుగు వెయ్యవా ప్లీజ్ అంటే నీకు ఇంకా కావాలా తనూజ, నేనే సరిపోతుందని వద్దు అని చెప్పాను అంటే నీకేంట్రా నొప్పి సుమ్ము వేస్తుంటే పెరుగు ఇంకా టూ స్పూన్స్ పెరుగు వెయ్యి సుమన్ అంటూ ఇక తనూజ అయితే అడుగుతుంది. వేసుకో తనూజ అని చెప్పి ప్రేమగా సుమన్ శెట్టి పెరుగుని తనూజకి ఇస్తూ ఉంటాడు. ఇంకా తనూజ వెనకే కళ్యాణ్ వెళ్ళి ఇద్దరు కూర్చొని తినడానికి ఆలోచిస్తూ ఉంటే తనూజ ఇలా అడుగుతుంది, ఏంటి కళ్యాణ్ నువ్వు ఈ మధ్య కలిసి తినడానికి ఆలోచిస్తున్నావా ఏంటి, నీ కొత్త ఫ్రెండ్స్ వచ్చారని అంటూ ఉంటే లేదు లేదు నాకేంటి అలాంటి ఆలోచనే లేదు అన్నట్టుగా తనూజ కళ్యాణ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే పెరుగు వేస్తుంటే సుమ్ము డార్లింగ్ నీకేమవుతుంది పెరుగు వేయొద్దని చెప్తున్నావు అంటే నువ్వు కారం తినలేవు కదా, నేను సుమన్ గారు ఇద్దరం కూడా ఆ కూరను పెరుగులో కలుపుకున్నాము, నువ్వు కారం లేకుండా తింటావు కదా, కారం తినలేవు అని నేనే సుమన్ గారికి చెప్తూ పెరుగుని కొంచెం తగ్గించమని సాఫ్ట్ పెరుగు ఇవ్వమని చెప్పాను అంటే అబ్బా నిజమేనా నువ్వేనా ఇలా చెప్పింది అని తనూజ అడుగుతుంటే నిజంగా అబ్బా నువ్వు అసలు కారం తినలేవు కదా, ఫస్ట్ నుంచి కూడా నీకు కారం తినే హ్యాబిట్ లేదా తనూజ అని కళ్యాణ్ అడుగుతూ ఉంటాడు. ఎందుకు మీరు ఎక్కువగా కారం తింటారా అని అడిగితే మేము ఫుల్ స్పైస్ తింటాము, మా ఇంట్లో అయితే ఇంకా ఎక్కువ కారం తింటామంటూ కళ్యాణ్ చెప్తూ ఉంటే అమ్మో మా ఇంట్లో అన్ని జాగ్రత్తతోనే తింటాము, కారం చాలా తక్కువగా తింటామంటూ తనూజ చెప్తుంది. మరి ఈ కాన్వర్జేషన్పై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.